కటౌట్ ఉన్నోడికి ప్రచారంతో పనిలేదు. సలార్ విషయంలో ఇదే ఫాలో అయ్యారు మేకర్స్. సినిమా విడుదలకు ముందు కేవలం ఒకే ఒక్క ఇంటర్వ్యూ ఇచ్చారు. అంతేకాని ఎలాంటి ప్రీ రిలీజ్ హడావిడి లేవు. నార్త్ లో పబ్లిసిటీ అసలే లేదు. అయినా Prabhas మేనియాతో అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. ఇక ఇప్పుడు Kalki విషయంలో కాస్త ముందు నుంచి ప్రచారాన్ని మొదలు పెట్టారు. ఇప్పటికే బుజ్జి పరిచయ వేదిక అంటూ ఒక వేడుకను ముంబైలో అగ్రతారలతో మరో వేడుక నిర్వహించారు. ఇక తెలుగు రాష్ట్రాలలో రెబల్ ఫ్యాన్స్ కోసం భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తారని ప్రచారం జరిగింది. అమరావతి వేదికగా Kalki ప్రీ రిలీజ్ ఉండబోతుందనే న్యూస్ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందనే లేటెస్ట్ గా ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. మరోవైపు Kalki నుంచి ఫైనల్ ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ ట్రైలర్ కి సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ వచ్చింది. జూన్ 27న Kalki పలు భాషల్లో విడుదలకు ముస్తాబవుతోంది. Prabhas Kalki 2898 AD పై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ప్రతిరోజు విడుదలవుతున్న సరికొత్త ప్రచార చిత్రాలతో ఆ అంచనాలు మరింత రెట్టింపవుతున్నాయి. Kalki చిత్రం ఆడియన్స్ ను సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లి మంచి విజువల్ ట్రీట్ అందించడం ఖాయమన్న సంకేతాలు అందుతున్నాయి.